Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి SBI Salary Account యొక్క ప్రయోజనాలు వివరంగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులు మరియు పెన్షనర్లలో ఎక్కువగా ఎస్బీఐలోనే అకౌంట్ ఉంటుంది. అంటే అకౌంట్ ఉంటుంది అంటే ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి మనము జీతం తీసుకునేటటువంటి అకౌంటు ఎక్కువ మందికి మనకు ఎస్బీఐలోనే ఉంటుంది. అయితే కొంతమందికి వేరే బ్యాంకులలో కూడా జీతం తీసుకునేటటువంటి అకౌంట్ అయితే ఉండవచ్చు. అయితే ఇక్కడ మనము ఒక విషయం తెలుసుకోవాలి. అదేమిటంటే ఎస్బీఐలో జీతం లేదా పెన్షన్ తీసుకుంటున్నంత మాత్రాన మనకు అన్ని ప్రయోజనాలు రావు అనేది ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మన అకౌంట్ని శాలరీ అకౌంట్గా మార్చుకుంటేనే ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ప్రయోజనాలన్నీ కూడా అందుతాయి. ఆ ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం కనుక తెలుసుకున్నట్లయితే, ఒకటి, మనది శాలరీ అకౌంట్గా మార్చుకున్నట్లయితే మినిమం బ్యాలెన్స్ అనేది ఉండనక్కర్లేదు, జీరో బ్యాలెన్స్గా ఉండొచ్చు. అదేవిధంగా ఏటీఎం ద్వారా మనము ఎన్నిసార్లు అయినా కూడా విత్డ్రా చేసుకోవచ్చు, ఎటువంటి ఛార్జీ అదనపు ఛార్జీలు పడవు. అదేవిధంగా డీడీలు కానీ చెక్కులు కానీ మనీ ట్రాన్స్ఫర్ లాంటి వాటికి ఛార్జీలు ఉండవు. అదేవిధంగా ఇరవై లక్షల నుంచి నలభై లక్షల వరకు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అనేది ఉంటుంది. అదేవిధంగా హోమ్ లోన్ కానీ పర్సనల్ లోన్ కానీ ఇలాంటి లోన్లు, కార్ లోన్ కానీ ఇలాంటి లోన్లకు సంబంధించి ప్రాసెసింగ్ ఛార్జీలో యాభై శాతం వరకు మనకు డిస్కౌంట్ అనేది వర్తిస్తుంది. ఇక ఓవర్ డ్రాఫ్ట్ కింద మనము రెండు నెలల జీతాన్ని మనము తీసుకోవచ్చు. ఆ తీసుకున్నటువంటి అమౌంట్ని ఆరు ఈఎంఐల్లో మనము తిరిగి మనము చెల్లించవచ్చు. ఇక నోట్ మనం గమనించినట్లయితే మన అకౌంట్ శాలరీ అకౌంట్గా మార్చుకునేట్టుకు మన దగ్గరలో ఉన్నటువంటి ఎస్బీఐని కనుక ఎస్బీఐ బ్రాంచ్ని సంప్రదించినట్లయితే పూర్తి వివరాలు వాళ్ళు తెలియజేస్తారు.